సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం పరమశివు పరమశివుడు పరమ భక్తుడైనటువంటి పరశురాముడు స్వయంగా పునఃప్రతిష్ఠించినటువంటి శివాలయం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. పరమశివుడి యొక్క మహాభక్తుడు, ప్రియ శిష్యుడు అయినటువంటి పరశురాముడు స్వయంగా పునఃప్రతిష్ఠించినటువంటి లింగమే యనమల కుదురులో ఉన్నటువంటి పరశురాముడు శివయ్య. కాబట్టి విజయవాడలోని యనమల కుదురులో కొలువైనటువంటి పార్వతీ రామలింగేశ్వరుని పూజిస్తే కష్టాలు నష్టాలు గొడ్డలితో కూల్చినట్టు సమూలంగా తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. పార్వతీ రామలింగేశ్వర ఆలయం విజయవాడ శివారులోని యనమల కుదురు కొండ మీద విరాజిల్లుతూ ఉంది. పవిత్ర కృష్ణానది తీరంలో వాయులింగంగా శివుడు ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నాడు. పూర్వం ఈ ప్రాంతం తపోభూమిగా వెలుగొందింది. ఇక్కడ తపస్సు చేస్తే పరమాత్మ సాక్షాత్కారం తథ్యమని విశ్వసించేవారు. ఎక్కడెక్కడ సాధకులు వచ్చి ఇక్కడ ఘోర తపస్సు చేసేవారు. వెయ్యి ముందు మునులు తపస్సు చేసిన ఆచరించిన చోటు కాబట్టి వెయ్యి మునుల కుదురు అనే పేరు వచ్చింది. అదే కాలక్రమేణా యనమల కుదురుగా స్థిరపడింది. మునిగిరి అని కూడా పిలుస్తాము. ఇప్పటికీ ఈ గాలిలో ఓంకారనాదం వినిపిస్తుందని ఒక ప్రచారం కలదు. మరి ఇంతటి మహిమాన్వితమైనటువంటి క్షేత్ర స్థల పురాణం ఈరోజు మనం తెలుసుకుందాం. దశావతారాల్లో ఆరవది పరశురామ అవతారం. త్రేతాయుగ ఆరంభంలో విష్ణుమూర్తి ఈ రూపాన్ని ధరించాడని చెప్తారు. జమదగ్ని మహర్షి రేణుకాదేవి దంపతుల సంతానమే పరశురాముడు. పరమేశ్వరుడి యొక్క ప్రియ భక్తుడైనటువంటి పరశురాముడు ఆ ముక్కంటి దగ్గరే సకల విద్యలు నేర్చుకున్నాడు. శివుడి నుంచి శక్తివంతమైనటువంటి గొడ్డలని కానుకగా పొంది పరశురాముడు అన్న పేరును సార్థకం చేసుకున్నాడు. ఒకసారి కార్తవీర్యార్జునుడు అనే రాజు జమదగ్ని ఆశ్రమంలో మహిమాన్వితమైనటువంటి గోవును చూశాడు. ఆ గోమాత కరుణతోనే మహర్షి ఎంతమంది అతిథులు వచ్చినా ముష్టాన్నం వడ్డించేవాడు. దానికి అప్పగించమని కార్తవీర్యార్జునుడు ఒత్తిడి చేశాడు. కానీ మహర్షి అతిథులు వచ్చినప్పుడు మృష్టాన్నం వడ్డించడానికి ఆవు కం ఆవు కావాలని చెప్పడంతో మహర్షి కాదంటాడు. బలవంతంగా ఆవును తనతో తీసుకెళ్ళటానికి కార్తవీర్యార్జునుడు ప్రయత్నిస్తాడు. ఆ విషయం తెలిసిన పరశురాముడు వేయి చేతులు ఉన్నటువంటి కార్తవీర్యార్జున్ని ఒక పెట్టెలో నేల కూల్చి గోమాతను వెనక్కి తీసుకొస్తాడు. అది పరశురాముని యొక్క శక్తి. ఒకానొక సందర్భంలో అర్ధాంగి మీద ఆగ్రహించిన జమదగ్ని మహర్షి ఆమె తలను తెగ నరకమని కన్న కొడుకుని ఆదేశిస్తాడు. తండ్రి మాటను శిరసా వహించిన తనయుడు పితృభక్తికి మెచ్చి ఏదైనా వరం కోరుకోమని అడిగితే తల్లి ప్రాణాల్ని తిరిగి ప్రసాదించమని వేడుకుంటాడు పరశురాముడు. అలా తండ్రి మాట జవదాటకుండానే తల్లి ప్రాణాల్ని కాపాడుకుంటాడు. కార్తవీర్యార్జుని అహంకారం మొత్తం క్షత్రియ జాతి మీదే కోపాన్ని పెంచుకున్న పరశురాముడు ఇరవై ఒక్కసార్లు దండెత్తి క్షత్రియుల్ని అంతమొందిస్తాడు. ఆ తర్వాత తాను గెలిచిన భూభాగాన్నంతా కూడా కశ్యపుడికి దానంగా ఇచ్చి తపస్సు చేసుకోవడానికి వెళ్తాడు. మళ్ళీ సీతా స్వయంవర సమయంలో వచ్చి తన ఆరాధ్య దైవమైనటువంటి శివుని శాపాన్ని విరిచిన రాముడి మీద ఆగ్రహాన్ని ప్రదర్శిస్తాడు. తాను శ్రీరాముడు వేరు కాదని గ్రహించాక అహాన్ని త్యజించి అడవి బాట పడతాడు. తన ఆధ్యాత్మిక యాత్రలో అనేక ప్రాంతాల్లో శివలింగాల్ని ప్రతిష్ఠిస్తూ త్రిలింగ దేశంగా పేరొందినటువంటి ఆంధ్ర రాజ్యానికి కూడా వస్తాడు. స్వయంభూ మూర్తిగా వెలిసిన పార్వతీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని వేదోక్తంగా పునఃప్రతిష్ఠించినట్టు స్థానికుల విశ్వాసం. అదే సమయంలో కొండపై నుంచి నదీ ప్రవాహం వరకు మొత్తం నూటొక్క లింగాలను ప్రతిష్ఠించాడని అంటారు. కాలక్రమేణా అవి భూగర్భంలో కలిసిపోయాయి. విష్ణుమూర్తి అవతారమైనటువంటి పరశురాముడు పూజించిన లింగం కాబట్టి ఇది శివకేశవ క్షేత్రంగానూ ప్రసిద్ధి చెందింది. వనవాస సమయంలో సీతారాములు రామలింగేశ్వర స్వామిని పూజించారని కూడా ఒక కథనం కలదు. ఎంతో మంది పాలకులు ఆది దంపతుల్ని అర్చించి తరించారు. చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర ప్రభువులు మునిగిరి మహాదేవుణ్ణి దర్శించుకున్నట్టు తెలుస్తుంది. అనారోగ్యాలన్నీ, అనావృష్టిని, చోరభయాల్ని పరశురాముడు పరశువు గొడ్డలతో రూపుమాపుతాడని భక్తుల నమ్మకం. ఇక్కడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, దాసాంజనేయ స్వామి కూడా కొలువు తీరి ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా విజయవాడ సమీపంలో ఉన్న యనమల కుదురులో పరశురామలింగం యొక్క ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.